Welcome to RR properties. అందరికీ నమస్కారం అండి. చూడవచ్చు, ఇప్పుడు మనం వచ్చేసి ఇక్కడ కొండాపూర్ దగ్గర ఉన్నాము. కొండాపూరు మనకి నియర్ బై ఇటు My Home మంగళ. ఈ My Home మంగళకి చాలా నియర్ బైలో మంచి సొసైటీ అనమాట. ఇక్కడ ఒక మనకు 3 BHK flat అనేది సేల్కి వచ్చింది. Ready to move resale flat, furniture flat అండి. చూడవచ్చు, 1.2 1.3 లోపు చూస్తున్న వాళ్ళకి ఇది చాలా మంచి ప్రాపర్టీ. దయచేసి వీడియో మొత్తం చూసినాకే కాల్ చేయండి. కింద ఫస్ట్ డిస్క్రిప్షన్ చెక్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఉన్న రేటు ఆ ప్రైజ్కి మీరు విల్లింగ్గా ఉంటేనే దయచేసి కాల్ చేయండి. లేకపోతే కాల్ చేసి దయచేసి టైం వేస్ట్ చేయొద్దు. ఈ ప్రాపర్టీ గురించి అంతకన్నా రేటు బడ్జెట్ తక్కువ ఉన్న వాళ్ళు టైం వేస్ట్ చేయొద్దు. మీ బడ్జెట్ ఏంటనేది చెప్పండి. మీ బడ్జెట్లో ఏమున్నాయో నేను మీకు 1 మినిట్లో క్లారిటీగా చెప్తాను. ఓకే, వీడియోలో కంటిన్యూ అవుతానండి. ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలోనే ఇస్తాను. చూడొచ్చు, ఇది మనకి క్యారిడార్ అనమాట. మీకు ఆడ లిఫ్ట్ స్టేర్ కేస్ అనేది ఉంది. ఇక్కడ మీకు లిఫ్ట్ లొకేట్ అయ్యి ఉంది. చూడొచ్చు, ఒకటి ఈస్ట్ ఒకటి నార్త్ ఉంటుంది. ఓన్లీ 8 ఫ్లాట్లు ఉంటాయి. ఫ్లాట్లో ఓన్లీ 8 ఫ్లాట్సే ఉంటాయి. ఇది మనకు నార్త్ ఫేసింగ్ అనమాట. సేల్కి వచ్చింది. మనం ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నాం. ఫ్లాట్ అయితే చాలా నీట్గా రెడీ టు మూవ్ అనమాట. ఏం పెద్దగా పని వర్క్ చేయించేది ఏమి ఉండదు దీంట్లో. బాగుంది. ఓకే, ఒకటికి 2 సార్లు వీడియో చూసుకోండి, చెక్ చేసుకోండి. ఏ డౌట్ ఉన్నా అడగండి. వీడియోలో చెప్పిన డౌట్ అడగొద్దు దయచేసి. వీడియోలో ఉన్న డీటెయిల్స్ మళ్ళీ మీరు డౌట్ అడగొద్దు. ఇది మీకు అంత హాలు. ఓకే, చూడండి, మీకు ఏ రిక్వైర్మెంట్ ఉన్నా సీరియస్గా ఉంటే మాత్రం దయచేసి కాల్ చేయండి ఈ ప్రాపర్టీ కోసమైనా. ఎందుకంటే కొంతమంది ఈ ప్రాపర్టీ గురించి అడిగి, అంటే మనం ఏదైతే వీడియో పెడుతున్నామో వీడియో గురించి అడిగి టక్కును పెట్టేస్తున్నారు మనం చెప్పేలోపు. అంటే వాళ్ళు మరి టైంపాస్ చేశారో లేకపోతే తెలియదు, కానీ టైంపాస్గా అయితే మ్యాక్సిమం ఎవరు చేయరు. ఎందుకంటే వాళ్ళు ఏదో రిక్వైర్మెంట్ ఉంటుంది. ఆ రిక్వైర్మెంట్ నాకు చెప్తే నా దగ్గర మల్టిపుల్ ఉంటాయి కాబట్టి, ఎందుకంటే మీరు అన్ని వీడియోలు చూడరు కదా. నేను వీడియో చూడమని వీడియో నెంబర్ అని చెప్తాను, లేకపోతే మీ రిక్వైర్మెంట్ని బట్టి మన దగ్గర ఏమన్నా నేను చెప్తాను. చూడొచ్చు, మనకు ఓపెన్ కిచెన్. అందుకని మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఇది ఓపెన్ కిచెన్, ఇది వాష్ ఏరియా. ఎందుకంటే వాళ్ళు చూసిన వీడియో కోసమే కాల్ చేస్తున్నారు, టక్కును పెట్టేస్తున్నారు కొంతమందికి తెలియక, అది వాళ్ళకి తెలియక. అందుకని నేను ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. మీకు ఇక్కడ చూడొచ్చు, డైనింగ్ ఇచ్చారు, మీకు అక్కడ కబోర్డ్స్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ కూడా చూడొచ్చు. ఓకే, మీకు ఎంత పిన్ టు పిన్ చూపించడానికి కారణం, మీరు ఎక్కడికి వచ్చినాక ఆ ఫ్లాటు అవుట్లుక్ బాగలేక మళ్ళీ మీరు మీ టైం వేస్ట్ కాకూడదనే ఉద్దేశంతోనే ఇది 3 BHK. ఇది చూడొచ్చు, ఇది మన ఫస్ట్ బెడ్రూమ్.
ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి, గెస్ట్ బెడ్రూమ్. ఇది ఒక బెడ్రూమ్కి కామన్ బాత్రూమ్ ఉంటుంది, మిగతా బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్, రెండు బెడ్రూమ్కి అటాచ్డ్ ఉంటుంది. ఒక్కదానికి మాత్రమే, ఈ గెస్ట్ బెడ్రూమ్కి మాత్రమే మీకు కామన్ బాత్రూమ్ అనేది ఇక్కడ ఇచ్చారు చూడండి. చూడొచ్చు మీకు ఇది కామన్ బాత్రూమ్. ఇది ఇప్పుడు మనం ఏదైతే గెస్ట్ బెడ్రూమ్ చూసామో దానికి సంబంధించిన కామన్ బాత్రూమ్ అన్నమాట ఇది. మిగతా ఈ రెండు బెడ్రూమ్కి రెండు అటాచ్డ్ ఉంటుంది, ఒకదానికి బాల్కనీ కూడా ఉంటుంది చూడండి. ఇది సెకండ్ బెడ్రూమ్. ఫ్లాట్ అయితే నీట్గానే ఉంది. మనకు దీనికి అటాచ్ బాత్రూమ్ అనేది ఇచ్చారు ఈ బెడ్రూమ్కి. రెండు బెడ్రూమ్కి అటాచ్డే ఉంటాయండి బాత్రూమ్స్. ఒక్క బెడ్రూమ్కి మాత్రమే ఓకే కామన్ అనేది ఉంటుంది, గమనించండి. మీకు ఇది వచ్చేసి బాల్కనీ. ఇది బాల్కనీ వెంటిలేషన్ వైజ్గా బాగుంటుంది flat. Ventilation any time ventilation ఉంటుంది దీనికి, చూడొచ్చు. ఇది వచ్చేసి మీకు మాస్టర్ బెడ్రూమ్, కబోర్డ్స్. ఓకే, ఈ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ ఉంటుంది చూడండి. ఓకే, ఇది అండి. ఇది మనకి 1550 SFT, 1570 ఉంటుంది. అది మీకు ఎంత SFT అనేది కింద మీకు డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేస్తాను. Okay, north facing, 1 car parking ఉంటుంది. మనకు 1.3లో 1.2కి ప్లస్ are మైనస్గా ఈ ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉంటే మీకు బెస్ట్ రేట్కి అనేది నేను ఫైనల్ చేపిస్తాను. ఇది అన్ని డీటెయిల్స్. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.